శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు ఉన్న అన్ని మానవ జాతుల చైతన్యం వెనకాల మనువు ఒక అంతర్వాహిలా పనిచేస్తూ ఉంటాడు. ఈ భూగోళం మీద ఉన్న మొత్తం మూర్తిమత్వానికి అతను పనిచేస్తాడు. దీనిని మనం ఈ భూమి యొక్క సంపూర్ణ మూర్తిమత్వం అని పిలవచ్చు. మూర్తిమత్వం అంటే పర్సనాలిటీ. అతను ఉద్దేశపూర్వకంగానే జాతులను ఒక కొత్త కలయికలోనికి, ఒక కొత్త నమూనాలోనికి నడిపిస్తున్నాడు. ప్రతి కుంభయుగపు ప్రారంభంలో ఈ స్వభావం ప్రేరణ చెంది అంతర్జాతీయ స్థాయిలో జాతుల కలయిక ఉంటుంది. దీనివల్లనే నేను జాతుల సమ్మిశ్రణ అవసరమని చెప్పాను. నేను ఇలా చెప్పగానే ఒక వర్గం ప్రజలు మానవాళి తప్పుదోవన పెడుతూ ఉందని నిరంతరం ఫిర్యాదు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ జాతుల సమ్మిశ్రణ తప్పనిసరి. ఇంకొక వర్గం ప్రజలు అధునాతనమైన అడుగులు వేస్తూ ఉంటారు, ముందుకు వెళుతూ ఉంటారు. కొంతకాలానికి అధునాతన వర్గానికి సనాతన వర్గానికి మధ్యన విలువలకి సంబంధించిన ఒప్పందం కుదురుతుంది. చివరకు ఎంతో వ్యతిరేకత తరువాత ఒక వర్గం ఇంకో వర్గాన్ని అంగీకరించే వరకు ఇది తరతరాలుగా కొనసాగుతూనే ఉంటుంది. ఇది జరిగే ఒక పద్ధతి. ఇక్కడ మాస్టర్ గారు మనువు సిద్ధాంతాన్ని కాదు, ఇది మనువు సిద్ధాంతం కాదు, మనువు తాలూకు ప్రణాళిక. మనుధర్మశాస్త్రానికి, మనువు తాలూకు సిద్ధాంతాలకి, మనువు తాలూకు బోధనలకి దీనికి చాలా తేడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనువు అనగానే మీరు మనువు సిద్ధాంతాలు, మనుధర్మశాస్త్రము, అందులో ఉండే లోటుపాట్లు, దాని మీద కొంతమంది చేసే విమర్శలు, ఇవేవి కూడా మీరు దృష్టిలోకి పెట్టుకోవద్దు. ఇక్కడ మను సిద్ధాంతం కాదు, ఇది మనువు తాలూకు ప్రణాళిక. మనువు అంటే ఎవరంటే మానవ జాతికి మూల పురుషుడు. ఆయనలో నుంచే మానవ జాతి అనేటటువంటిది ఉద్భవిస్తుంది. అంటే మనువు మానవ జాతికి ఒక సీడ్, ఒక విత్తనం లాంటి వాడు అనమాట. ఆ విత్తనంలో నుంచి ఎలాగైతే వృక్షాలు కానీ అన్నీ కూడా బయటికి వస్తాయో, అట్లాగే మనువు అనేటటువంటి ఒక సీడ్లో నుంచి, ఒక విత్తనంలో నుంచి మానవ జాతి మొత్తం అంతా పుట్టుకొస్తుంది. ఇది ఒక పెద్ద సైన్స్. ఇది బహుశా కొన్ని చోట్ల నేను మీ పూర్వం ప్రస్తావన చేసుకోవడం ఉంటే ఉండొచ్చునేమో. అంటే ఒక్కొక్క మన్వంతరంలో మానవ జాతి ఒక్కొక్కలాగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. అంటే ప్రోటోటైప్ అంటాం కదా ఇంగ్లీష్లో మనం.
ఒకసారి ఎక్కడో నేను ఒక లెక్చర్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు కార్స్కి లేకపోతే ఏరోప్లేన్స్కి కొన్ని మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క చేంజ్ వాళ్ళు పట్టుకొస్తారు. ఆ మోడల్తో ఆ రీసెర్చ్ అంతా జరిగిన తర్వాత ఒక నమూనా తయారు చేసి అందులో కొన్ని స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా పెట్టి ఒక మోడల్ రిలీజ్ చేస్తారు. 2023 మోడల్, 2020 మోడల్, అలా 1900 మోడల్, ఇట్లా మూడు మోడల్స్ ఉంటాయి. అది ఏరోప్లేన్స్ కావచ్చు, లేకపోతే ఇంజిన్స్ కావచ్చు, లేకపోతే మోటార్ కార్స్ కావచ్చు, లేకపోతే షిప్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. పూర్వం వచ్చిన మోడల్ని కొంచెం మోడిఫై చేసి అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించి నెక్స్ట్ మోడల్ తయారు చేస్తారు. అయితే నెక్స్ట్ మోడల్ అడ్వాన్స్ టెక్నాలజీతో తయారు చేసినంత మాత్రాన ఆ మోడల్ డిఫెక్టివ్, ఆ మోడల్లో ఏం డిఫెక్ట్స్ ఉండవని రూల్ ఏమీ లేదు. అంటే ప్రీవియస్ మోడల్లో ఉన్న డిఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సవరించి కొత్త మోడల్ తయారు చేస్తారు. దీంట్లో కూడా ఏమైనా కొన్ని డిఫెక్ట్స్ రావచ్చు. వస్తే కాల్ బ్యాక్ చేసి మళ్ళీ అన్నింటినీ కూడా వాళ్ళు మళ్ళీ మార్చడం కానీ, రెక్టిఫై చేయటం కానీ, రిపేర్ చేయటం కానీ, లేకపోతే ఇప్పుడైతే సాఫ్ట్వేర్ అంతా వచ్చింది కాబట్టి ఆ సాఫ్ట్వేర్లోనే కొన్ని చేంజెస్ తీసుకురావటం కానీ, ఏదేమైనప్పటికీ కూడా ప్రీవియస్ మోడల్స్లో డిఫెక్ట్స్ని తీసుకు కొత్త మోడల్ తయారు చేసినంత మాత్రాన కొత్త మోడల్స్లో డిఫెక్ట్స్ ఉండవని గ్యారంటీ కాదు. ఇది ఎవల్యూషన్ అంటే ఇది ఇట్లా ముందుకు ఇలా వెళ్తూనే ఉంటుంది. ఇదంతా కూడా మనువు చేసినటువంటి మొట్టమొదటి తాలూకు ఆ మూలం ఏదైతే ఉంటుందో ఆ ప్రోటోటైప్ అంటాం కదా, చెప్పాం కదా, సీడింగ్ చెప్పాం కదా, దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఒక సపరేట్ బ్రాంచ్. అది దాన్ని బట్టే ఆ మానవ శరీర నిర్మాణం జరుగుతుంది. మానవ శరీర నిర్మాణంలో పైన మనకు కనిపించే కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, లేకపోతే మనకు తెలిసినటువంటి అవయవాలు గుండెకాయ, లేకపోతే గుండె హార్ట్ కానీ, లివర్ కానీ, లంగ్స్ కానీ, వాటి ఫార్మేషన్ కానీ, ప్యాంక్రియాస్, ఇవన్నీ వీటితో పాటు ఈ ఫిజికల్ ఎనాటమీతో పాటుగా అక్కడ ఎనాటమీ కూడా లోపల ఉంటుంది. అక్కడ ఎనాటమీ అంటే ఏంటంటే మూలాధారం కానీ, మణిపూరకం కానీ, స్వాధిష్టానం కానీ, ఈ చక్రాలు కానీ, లేకపోతే ఇడా పింగళ లాంటి ఎన్నో నాడులు ఉంటాయి. మళ్ళీ మనకు మూడే తెలుసు, ఇడా పింగళ సుషుమ్న అనే మూడు నాడులే మనకు తెలుసు. అలాంటి ఎన్నో నాడీ మండలం మన శరీరం అంతా వ్యాపించి ఉంటుంది. అది నాడులు నరములు వేరు. నాడులు సూక్ష్మంగా ఉంటాయి, నరములనే మన కంటికి కనిపిస్తాయి. ఇది ఈ ఇడా పింగళ ఇవన్నీ కూడా సూక్ష్మంగా ఉండే నాడీ మండలం అదంతా కూడా ఈ మొత్తం తాలూకు ఆ ప్లాన్ అంతా ఉంటుంది, ఆ ప్రిపరేషన్ అంతా ఉంటుంది. అందులో అదంతా ఎలా ఏర్పాటవుతుందంటే మనువు వేసినటువంటి బీజంతో ఏర్పాటవుతాయి అవన్నీ కూడా. అక్కడ తేడాలు కనిపిస్తూ ఉంటాయి, అందులో కొంత తేడాలు కనిపిస్తుంటాయి. ఒక్కొక్క మన్వంతరంలో ఒక చక్రం యాక్టివేట్ అయి ఉండటం కానీ, కొన్ని చక్రాలు ఏమో కొంచెం డార్మెంట్గా పనిచేయటం కానీ, కొన్ని ఓవర్ యాక్టివ్గా పనిచేయటం కానీ, కొన్ని బ్యాలెన్స్డ్గా పనిచేయటం కానీ, it's different. ఆ బ్రాంచే డిఫరెంట్గా ఉంటుంది. మన వైవస్వత మన్వంతరంలో మనం ఉన్నాము.
వైవస్వత మన్వంతరం తాలూకు టోటల్ ప్రోగ్రామ్ ప్లాన్లో మాత్రమే మనం ప్రవర్తించగలం తప్ప బియాండ్ that మనం ప్రవర్తించలేము. బియాండ్ that ప్రవర్తించాలంటే మానవ స్వభావంలో నుంచి పంచ భూతాత్మకమైనటువంటి ఈ శరీర నిర్మాణంలో నుంచి, ఆ మెదడు నిర్మాణంలో నుంచి బయటికి వెళ్ళి మన ప్రజ్ఞ కూడా విశ్వవ్యాప్తం చెంది విశ్వప్రజ్ఞతో మన ప్రజ్ఞ అనుసంధానం అయినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో అదేమైనా జరగాలి తప్ప లేకపోతే ఈ బ్యాక్గ్రౌండ్లోనే మొత్తం జరుగుతూ ఉంటాయి. ఏ భూగోళం ముందు పుట్టామో, ఏ ఖండంలో పుట్టామో, ఏ దేశంలో పుట్టామో, ఏ సంస్కృతిలో మనం పుట్టామో, ఇవన్నీ కూడా మనల్ని కండిషన్ చేస్తూనే ఉంటాయి. సో మనువు తాలూకు ప్రణాళిక అంటే అంత ఈజీగా అర్థం చేసుకునేటటువంటి విషయం కాదు. అది ముందు నేను మీకు ఒక బేస్ తయారు చేయడం కోసం చెప్తున్నాను. ఇప్పుడు మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, అన్ని మానవ జాతుల చైతన్యం వెనకాల మనువు ఒక అంతర్వాహినిలా పనిచేస్తూ ఉంటాడు. ఇది ఈ భూగోళం మీద ఉండేటటువంటి అన్ని జాతుల తాలూకు ఈ మొత్తం అంతా ఏదైతే ఉందో అది మనువు తాలూకు పర్సనాలిటీ, మూర్తిమత్వం అని అన్నారు. అది మనకి ఎలాగైతే ఒక పర్సనాలిటీ ఉంటుందో ఈ మానవ జాతి మొత్తానికి కూడా పర్సనాలిటీ ఉంటుంది సుమా, అది మనువు దగ్గర నుంచి వస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అతను ఉద్దేశపూర్వకంగానే జాతులను ఒక కొత్త కలయికలోనికి, ఒక కొత్త నమూనాలోనికి నడిపిస్తున్నాడు. అంటే ఈ ఇంటర్నేషనల్ మ్యారేజ్ కానీ, ఇంటర్ కాంటినెంటల్ మ్యారేజ్ కానీ, ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ కానీ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఆయన ప్రణాళికలో భాగంగానే ఉద్దేశపూర్వకంగా జరిపిస్తున్నాడు సుమా అని చెప్తున్నాడు. మనం ఏమనుకుంటున్నాము, మన ఇష్ట ఇష్టాలతో మనకు నచ్చినట్టుగా మనం ఆ పనులు చేసుకుంటున్నాం అని చెప్పని అనుకుంటున్నాము. అది కరెక్టే. కానీ ఇట్లా చెయ్యాలి, ఇట్లాంటి వివాహాలు చేసుకోవాలనేటటువంటి ఆలోచన అనేది అది మనది కాదు, అది పైనుంచి వచ్చిన ఆలోచన అది. కానీ మందాక వచ్చేటప్పటికి ఏమైంది, ఆ ఆలోచన తాలూకు ఆ ప్యూరిటీ అనేది మనలో పనిచేయకుండా మనలో ఎలా వచ్చేటప్పుడు ఎలా మారుతుందంటే అది మన ఇష్టంగా మారుతుంది. ఈ మాస్టర్ గారు మనకి చాలా మంచి ఎగ్జాంపుల్ చెప్తారు. భూగోళం భూమి పుట్టిన తర్వాత, మానవులు పుట్టిన తర్వాత ఒక స్త్రీని ఒక పురుషుడిని, యాడమ్ ఈవ్ స్టోరీ అంతా మన బైబిల్లో ఉంటుంది, మనలో కూడా ఉంటుంది, మన పురాణాల్లో కూడా యాడమ్ ఈవ్ కన్నా అదే స్టోరీ ఇంతకన్నా గొప్పగా మనకి చెప్పు ఉంటుంది. స్త్రీ పురుషులు పుట్టిన తర్వాత నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ జనరేషన్ పుట్టాలి, మానవులు ఇంకా పెరుగుతూ ఉండాలి. అదే కదా ప్రజాపతి అంటారు దాన్ని. మానవులు పెరుగుతూ ఉండాలన్నట్లయితే స్త్రీ పురుషుల ద్వారానే కదా నెక్స్ట్ సంతతి కలిగేటటువంటిది. వాళ్ళు పుట్టిన అయితే మాస్టర్ గారు చాలా బాగా చెప్తారు అది. వాళ్ళు వచ్చినాయి అంటే వాళ్ళ పిల్లలు కనమంటే వాళ్ళు ఎలాగైతే మనం ఇప్పుడు ఇన్సెంటివ్ అడుగుతున్నామో, బోనస్లు అడుగుతున్నామో, జీతాలు అడుగుతున్నామో, వాళ్ళు కూడా ఏమడుగుతారంటే మీరు వచ్చిన పిల్లలు కనమంటే ఈ బాధ్యత అంతా మేము ఎక్కడ మోస్తాము, దానికి కూడా మాకు ఏమైనా ఇన్సెంటివ్ ఇవ్వండి, జీతాలు ఇవ్వండి, అప్పుడే మేము పిల్లలు కంటాం అంటారు మనుషులు. వాళ్ళ స్వభావం అలా ఉంటుంది. అక్కడ నేచర్ ఏం చేస్తుందంట, ఈ పురుషుడికి స్త్రీకి మధ్య సెక్స్ అనే ఒక అట్రాక్షన్ క్రియేట్ చేసి పెట్టిస్తుంది అటు లోపల. పెడితే వాళ్ళిద్దరూ ఆ అట్రాక్షన్తో కలుసుకుంటారు, పిల్లలు పుడతారు. నేచర్కి కావాల్సింది ఏంటి, వీళ్ళు సంతానం కనడం కావాలి.
సో వాళ్ళకి ఏదో ఇన్సెంటివ్ కావాలి కాబట్టి సెక్స్ అనే ఒక అట్రాక్షన్ పెట్టింది, దాంతో వాళ్ళ పిల్లల్ని కంటూ ఉంటారు, అట్లా అలా వాళ్ళ పిల్లల్ని కంటూ ఉంటారు, అలా పిల్లల్ని కంటూ ఉంటారు, అట్లా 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 మానవ జాతి అనేది అలా పెరుగుతూ ఉంటుంది. వీడి వరకు అట్రాక్షన్ ఇది, నేచర్ వరకు అదేంటి, తన తాలూకు ఏదైతే ఏ ఏ సంతతి మానవ సంతతి పెరగాలని అనుకుంటుందో అది నేచర్కి కావాల్సినటువంటిది. కానీ వీళ్ళిద్దరి మధ్య ఆకర్షణ కోసం సంసారం చేస్తారు, పిల్లలు పుడతారు. ఈ ప్రాబ్లం ఎప్పుడూ ఉంటుంది. నేచర్ తాలూకు ప్లాన్ ఒక డిఫరెంట్ ప్లాన్ ఉంటుంది. అది మన దాకా వచ్చేటప్పటికి ఏమవుతుందంటే రాగద్వేషాలు, కామక్రోధాలు, మదమాత్సర్యాలు అని అంటాం చూసారా, వాటిలోంచి ఏదో ఒక దాన్ని పికప్ చేసుకుంటాం మనం. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. పైనుంచి నీళ్లు వర్షం కురుస్తున్నప్పుడు అది మనం ఆకాశంలో పట్టుకుంటే ఆ వర్షం నీళ్ళు చాలా చాలా ప్యూర్గా ఉంటుంది. అదే కదా మనకు కొంతమంది రెయిన్ హార్వెస్టింగ్ అంటారు. అంత వర్షం నీళ్ళంతా పోగు చేసి అన్నీ కూడా వాళ్ళ ట్యాంకుల్లోకి తీసుకుని వాళ్ళు చాలా సంవత్సరాల పాటు దాచుకుని తాగుతుంటారు. వాళ్ళు కొంతమంది చాలా విలేజ్లో కూడా పనిచేస్తూ ఉంటారు. అదే నీళ్లు భూమి మీద పడ్డాయనుకోండి, మట్టిలో పడితే మట్టి నీళ్ళు అయిపోతాయి, లేకపోతే సముద్రంలో పడితే ఉప్పు నీళ్ళు అయిపోతాయి, లేకపోతే నదిలో పడితేనేమో కొన్ని నదులు అయితే వాటర్ తీయగా ఉంటుంది అట్లా పోతాయి. అది ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది? పైనుంచి వచ్చేటటువంటి నదిలో, పైనుంచి వచ్చే నీళ్ళలో ప్రాబ్లం కాదు అది. సర్ఫేస్లో, భూమి మీద ఏ సర్ఫేస్లో పడితే ఆ ప్రాబ్లం అది. మానవ మేధస్సులో కూడా రాగద్వేషాలు, కామక్రోధాలు అవి మానవ మేధస్సులో ఉన్నప్పుడు ఆ సంకల్పం మందాక దిగొచ్చినప్పుడు దీంతో కలిసిపోతుంది అది. సో అందువల్ల ఇక్కడ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇక్కడ ఒరిజినల్ ప్లాన్ వల్ల, ఆ ప్రణాళిక వల్ల ఆ ప్రాబ్లమ్స్ రావు. అది మందాకా వచ్చి మన మనసులో పడేటప్పటికి, మన స్వభావంలోకి వచ్చేటప్పటికి, మన స్వభావంలో సప్తరజస్తమో గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏ కలయిక అయితే మన స్వభావం ఏర్పడిందో ఆ సంకల్పం ఏదైతే దిగి వచ్చినప్పుడు మన స్వభావంలోకి వచ్చినప్పుడు ఆ రంగులో తీసుకుని దాని ప్రకారంగా వర్తిస్తుంటుంది. కాబట్టి పుట్టినటువంటి పిల్లల్లో అదే లక్షణాలు వస్తూ ఉంటాయి. అదే భార్యాభర్తలు ఈ టోటల్ ప్రోగ్రామ్ అర్థం చేసుకుని ఆ ప్రోగ్రామ్ గురించే వాళ్ళ సంతానం కన్నారని అనుకోండి. అది మాస్టర్ గారు కాళిదాసు రాసినటువంటి రఘువంశం చెప్తున్నప్పుడు ఆ మాస్టర్ గారు చెప్పారు మా సమ్మర్ క్లాసులో, రఘువంశపు రాజులు దాంపత్యం ఎందుకు చేశారు అంటే దాంపత్యాన్ని వాళ్ళు కామం కోసం చేయలేదు, దాంపత్యాన్ని వాళ్ళు ఉత్తమ సంతానాన్ని పొందడం కోసం చేశారు సుమా అని చెప్తారు మాస్టర్ గారు రఘువంశంలో. రఘువంశం చెప్తూ రఘువంశపు రాజులందరూ అంటే రఘువంశం అంటే రాముడిది, ఆ రాజులందరూ కూడా దాంపత్యాన్ని సంతానం కోసం చేశారు కానీ దాంపత్యాన్ని కామం కోసం చేయలేదు సుమా అని చెప్తారు. అట్లాంటి కావ్యాలు అట్లాంటివి కొన్ని కొన్ని రాసి పెట్టినప్పుడు మాస్టర్ గారు లాంటి వాళ్ళు దొరికితే దాన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో సంకల్పంలో ప్రాబ్లం లేదు, ప్యాటర్న్లో ప్రాబ్లం లేదు. మన స్వభావంలోకి సంకల్పం దిగి వచ్చినప్పుడు అది ఎట్లాగ పరిణమిస్తుందో అక్కడ ప్రాబ్లం ఉంది.
ఇది మనువు గురించి మనం అర్థం చేసుకోవడానికి కావాల్సినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తున్నాను. ఇదంతా కూడా మనకు మాస్టర్ గారు చెప్పిందే మీరు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మాస్టర్ గారు మనం చెప్తున్నప్పుడు, మాకు చెప్తున్నప్పుడు, మేము బాగా చిన్నగా ఉన్నప్పుడు చెప్తున్నప్పుడు ఆ మనువు గురించి, ప్రజాపతుల గురించి, దేవతల గురించి, దేవతల తాలూకు ప్రజ్ఞల గురించి, గ్రహాల గురించి, గ్రహాల దేవతల గురించి, ఈ మొత్తం అంతా ఒక ప్లాన్ అనేది ఎలా జరుగుతుందో అనేటటువంటిది మాస్టర్ గారు చాలా చక్కగా, చాలా సింపుల్గా, హాయిగా చెప్పేవారు. అందులోంచి కొన్ని విషయాలు నేను మీకు చెప్తున్నాను. సో ఏదైనా సరే జాతులు కలయటం కానీ, ఈ వివాహాలు జరగటం కానీ, ఇవన్నీ కూడా మనువు తాలూకు ఒక ప్లాన్ ప్రకారంగా జరుగుతున్నాయి సుమా అని చెప్పడం కోసం చెప్పాను నేను మీకు. కుంభయుగం ప్రారంభంలో ఈ స్వభావం ప్రేరణ చెంది అంతర్జాతీయ స్థాయిలో జాతుల కలయిక జరుగుతుంది. దీనివల్ల నేను జాతుల సంరక్షణ అవసరమని చెప్పాను. నేను ఇలా చెప్పగానే ఒక వర్గం ప్రజలు మానవాళి తప్పుదోవన పెడుతుందని నిరంతరం ఫిర్యాదు చేస్తూ ఉంటారు. ఈ బ్యాక్గ్రౌండ్లోనే వివాహాలు జరుగుతున్నాయి సుమా, ఈ ప్రణాళిక జరుగుతుంది సుమా, అంతర్జాతీయ స్థాయిలో జాతుల కలయిక జరుగుతుంది సుమా అని చెప్పినప్పుడు ఈ మానవ జాతి అంతా నాశనం అయిపోతుంది సుమా అని చెప్పి ఒక వర్గం అంతా గగ్గోలు పెడుతుంటారు సుమా అని చెప్తున్నారు. ఇది కూడా కరెక్టే. ఇది ఎందుకు కరెక్ట్ అంటే, ఈ మనం కట్టిపొయ్యలతో వంట చేసుకునేటప్పుడు ఆ కట్టిపొయ్యలు వంట చేసినప్పుడు ఒకసారి మనం గొట్టంలో ఉండేది చిన్నప్పుడు, మీకు గుర్తున్నట్లేదు. ఒకసారి ఆ నిప్పు రాజా వాళ్ళు చెప్పి ఉఫ్ అని ఊదుతాం. అవునా, అంతవరకు ఉన్నటువంటి అందులో ఏమైనా బూడిద ఏమైనా ఉంటే అది ఒకసారి పైకి వస్తుంది. కళ్ళు మూసుకుని ఊదుతారు ఒకసారి, ఆ బూడిద కళ్ళలో పడుకుంటారు, తర్వాత మంట వస్తుంది. అట్లా ఏదైనా ఒక చేంజ్, ఒక మార్పు అనేటటువంటిది పెద్ద స్థాయిలో జరుగుతున్నప్పుడు మంటకంట ముంద పొగొచ్చి పొగకంట ముందున్నటువంటి బూడిదంతా ఎలాగైతే కళ్ళలో పడుతుందో, అట్లాగైతే ఎలాగైతే చలికాలంలో సూర్యుడు వచ్చేయడానికి ముందు ఎలాగైతే ఫాగ్ మంచు అంతా పడి అందులో ఏమైనా ఇబ్బందులు పడుతుంటాం, ఏదైనా సరే ఒక పెద్ద కార్యక్రమం, పెద్ద ప్రణాళిక జరిగేటప్పుడు దాని తర్వాత ముందు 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 కొన్ని డిస్టర్బెన్స్ స్టార్ట్ అవుతాయి. అవి స్టార్ట్ ఎప్పుడైతే అది దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం మనం, సంధి, తెలుగులో సంధికాలం అంటాము, ట్రాన్సిషనల్ పీరియడ్ అంటాము. ఆ ట్రాన్సిషన్లో మొట్టమొదటి నెగిటివ్సే ముందు బయటకు వస్తాయి. నెగిటివ్స్గా కూడా ఉంటాయి కూడా, నెగిటివ్స్గా బయటకు నెగిటివిటీ బయట రావడమే కాదు, నెగిటివ్గా కూడా ఉంటాయి ఒకసారి అవి. అది మ్యారేజ్ గురించి మీరు అర్థం చేసుకుంటే అదే తెలుస్తుంది. మ్యారేజ్ గురించి ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ లెవెల్లో, డిగ్రీ లెవెల్లో వెళ్ళి ప్రేమించుకుందాం అని అనుకుందాం. ఉదాహరణకి different sex, different community, different caste అనుకుందాం. వాళ్ళు ఆలోచించరు, ఇద్దరు పెళ్లి చేసుకుందాం, ప్రేమించుకున్నాం. ప్రేమించుకోవడం అనేది అది ఆకర్షణతోనే మొదలవుతుంది. ఇంటలెక్చువల్ లెవెల్ దాకా కూడా వెళ్ళదు వాళ్ళ ఆలోచన. ఏదో ఒకరు చూస్తుంటారు, నచ్చుతుంది, పెళ్లి చేసుకుందాం ఒకటి, అక్కడి నుంచి వాళ్ళ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఎందువల్ల ఇద్దరు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ వేరు, ఇద్దరు తాలూకు కల్చరల్ బ్యాక్గ్రౌండ్స్ వేరు, ఇద్దరు తాలూకు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్స్ వేరు, చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇక్కడ.
వాళ్ళకి ఏమైనా ఆలోచించారు. కొంతమంది ఏ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత జాబులు చేస్తున్న ఏ ఐఏఎస్ ఐపీఎస్లో ఉన్నారు అనుకోండి, లేకపోతే ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలు అక్కడ దాకా ఆగారు అనుకోండి, అక్కడ వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆకర్షణ ఒకటే కాకుండా వాళ్ళ మధ్యన ఇంటలెక్చువల్ అండర్స్టాండింగ్ కానీ, ఒకళ్ళు వాళ్ళు అర్థం చేసుకోవటం కానీ, వాళ్ళు ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళు ముందే సాల్వ్ చేసుకోవటం కానీ, వాళ్ళు దాని గురించి మొత్తం ఆలోచించుకున్న తర్వాత అప్పుడు మ్యారేజ్ చేసుకుంటారు. దాంట్లో రిస్క్ కొంచెం తక్కువ ఉంటుంది, అసలు ఉండదని కాదు, కొంచెం తక్కువ ఉంటుంది. Next inter religious marriage చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు అడ్వాన్స్డ్ కావచ్చు కానీ పేరెంట్స్ అడ్వాన్స్డ్ కావాలని రూల్ లేదు కదా. వీళ్ళు ఆర్థడాక్స్గా ఉండొచ్చు, వాళ్ళు ఆర్థడాక్స్గా ఉండొచ్చు. ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ వచ్చి, పేరెంట్స్ మధ్య ప్రాబ్లమ్స్ వచ్చి అది చాలా గొడవల్లోకి వెళ్ళిపోతుంది. అది చాలా మిస్అండర్స్టాండింగ్స్కి వెళ్ళిపోతాయి, చాలామంది విడిపోతారు. తర్వాత కొంత చాలా తక్కువ మంది సక్సెస్ అవుతారు అందులో. ఏం చేద్దా, మొత్తం మారలేదు, మొత్తం మారకుండా వీళ్ళు మారారు. వ్యవస్థ మొత్తం మారకుండా వీళ్ళు మారడం మొదలెట్టినప్పుడు ఏం చేయాలి, వీళ్ళు దాన్ని ఓవర్కమ్ చేసి స్ట్రగుల్ అయినా సరే వాళ్ళు ఏ ఐడియాలతో వివాహం చేసుకున్నారో దాన్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేసి మిగతా వాళ్ళు ఒప్పించుకోవాలి. అక్కడ దాకా వచ్చే కొంతమంది జారిపోతారు, డ్రాప్ అయిపోతారు, భయపడిపోతారు, ఆ ఘర్షణ తట్టుకోలేరు. ఎందుకంటే వాళ్ళు కూడా స్ట్రాంగ్గా లేదు అది ఆ సంకల్పం. వాళ్ళు సంకల్పం ఉంది, కొంత ఆలోచన ఉంది, కానీ దాన్ని దాటినటువంటి కొంచెం భయం, దాన్ని మించిన కొంచెం భయం వాళ్ళు ఉండి ఉండాలి. అంత సంకల్ప శక్తి బలంగా ఉండి ఉండకపోవచ్చు. అలాగే ఆకర్షణ డామినేట్, సంకల్ప శక్తి ఉంది కానీ దాన్ని ఆకర్షణ డామినేట్ చేస్తుండొచ్చు. ఆకర్షణ ఎంతకాలం నిలబడుతుంది? చాలా తక్కువ టైంలో ఆకర్షణ పోతుంది భార్యాభర్తల మధ్య వివాహం అయిన తర్వాత. అప్పుడు బాధ్యతలు వస్తాయి, పిల్లలు వస్తారు. అప్పుడు ఇద్దరి మధ్య ఉండే ఇష్టం అంతా షిఫ్ట్ అవుతుంది, పిల్లల మీద షిఫ్ట్ అయినప్పుడు బాధ్యతలు పెరుగుతుంటాయి అని లైఫ్ చేంజ్ అవుతుంది. చిన్నప్పుడు కాలేజీ రోజుల్లో ప్రేమించుకునే ఆకర్షణ చివరిదాకా ఎందుకు ఉంటుంది? అది భార్యాభర్తలు అయిన తర్వాత అది బాధ్యతల్లోకి మారుతుంది. సో ఇదన్నీ అంతా కూడా ట్రాన్సిషన్ పీరియడే. నిజమైన ఒక ఆదర్శంగా ఒక నిజమైనటువంటి ఒక గోల్ లైఫ్లో పెట్టుకుని ఇప్పుడు చెప్తున్నటువంటి బ్యాక్గ్రౌండ్లో వాళ్ళిద్దరూ పెళ్లి చేస్తున్నారు అనుకోండి, ఇంటర్ రిలీజియస్ ఇంటర్ కాంటినెంట్లో ఉన్నాయండి, వాళ్ళు నిలబడతారు అలా. అట్లాంటి వాళ్ళ నుంచి మనువు తాలూకు సంకల్పం పనిచేయడం మొదలవుతుంది. దానికి పూర్వరంగంగా ఇవన్నీ మొదలవుతాయి. ఇవన్నీ మొదలవకపోతే అక్కడ దాకా వెళ్ళరు కదా, అది అర్థం చేసుకోవాలి మనం. ఎవరన్నా ఈ లెక్చర్ యంగ్స్టర్స్ వింటూ ఉంటే అర్థం చేసుకోండి, ఎందుకు మనం ఇంటర్ కాస్ట్కి వెళ్తున్నారు చాలామంది పిల్లలు, ఎందుకు ఇంటర్ కాంటినెంటల్ ఇంటర్ రిలీజియస్ ఎందుకు వెళ్తున్నారు అంటే ఒక బ్యాక్గ్రౌండ్లో ప్లాను, కానీ మన పిల్లల ప్లాను అది తెలిసి వీళ్ళు చేయట్లేదు. తెలిసి చేసిన వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. మాస్టర్ గారు చెప్తున్నారు ఎంకరేజ్ ఏం చేయట్లేదు ఇన్ని చేసుకోమని, అది నడుస్తూ ఉంటుంది. అది ఆ బ్యాక్గ్రౌండ్ నడుస్తుంది సుమా, ఇది కొంచెం గందరగోళం ఉంటుంది సుమా ముందని చెప్తున్నారు.
ఇలా చెప్పగానే ఒక వర్గం ప్రజల మానవాళి తప్పుదోవన పెడుతోందని నిరంతరం ఫిర్యాదు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ జాతుల సమ్మిశ్రణం తప్పనిసరి. ఇంకొక వర్గం ప్రజలు అధునాతనమైన అడుగులు వేస్తూ ఉంటారు, ముందుకు పెడుతూ ఉంటారు. కొంతకాలానికి అధునాతన వర్గానికి సనాతన వర్గానికి మధ్యన విలువలకి సంబంధించిన ఒప్పందం కుదురుతుంది. చివరికి ఎంతో వ్యతిరేకత తర్వాత వర్గం ఇంకో వర్గాన్ని అంగీకరించే వరకు ఇది తరతరాలుగా కొనసాగుతూనే ఉంటుంది జరిగే పద్ధతి. కొంత మానవజాతి అడ్వాన్స్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉంటుంది ముందుకి, కొంతమంది వెనకలు ఆగుతూ ఉంటారు, కొంత అడ్వాన్స్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది. కొంతకాలానికి ఏమవుతుందంటే ఏన్షియంట్ అండ్ మోడర్న్ అంటే ప్రాచీనము ఆధునికమైనటువంటి రెండు వ్యవస్థల మధ్య కొంతకాలం పోయేటప్పటికి ఒక రకమైనటువంటి అనుసంధానం, సమన్వయం జరుగుతుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అంతవరకు ఈ ఘర్షణ తప్ప సుమా అని చెప్తున్నారు. ఈ ఘర్షణ పోయి అధునాతనమైనటువంటిది ప్రాచీనమైనటువంటిది రెండు కూడా కలిసి, రెండు వ్యవస్థలు కూడా కలిసి ఒక నూతన వ్యవస్థ ఆవిర్భవించడానికి కొంత తరాలు తరాలు పడుతుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది చెప్తున్నారు. నెక్స్ట్ ఇది అయిన తర్వాత వచ్చే క్లాసులో మనువు మరియు మానవ జాతులు అనేటటువంటి దాని మీద దీని కంటిన్యూషన్ వల్ల మనం చెప్పుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.